ఆరు ఫోటో దగ్గర ఉన్న నీల కురంజి పువ్వుల్ని మనోహరి బయట పడేయటంతో ఆరు ఇక భూలోకం వదిలి యమలోకానికి వెళ్తూ ఉంటుంది. పదండి గుప్తా గారు అని చాలా బాధపడుతూ చెప్పటంతో ఇక గుప్తా గారు కూడా చాలా బాధపడుతూనే ఆరుని మేఘాల మధ్యలో యమలోకానికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక గడిచిన జ్ఞాపకాలు, కుటుంబంతో గడిచిన గుర్తులు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఆరు చాలా చాలా ఏడుస్తూ భూలోకం వదిలి యమలోకానికి వెళ్తూ ఉంటుంది. బాలిక బాధపడకు అని గుప్తా గారు ఓదారుస్తూనే ఉంటారు. ఆరు ఇంకా మేఘాల మధ్యలో ఉండగానే యమధర్మరాజు యమలోకంలో ఆరుకి కనిపిస్తూ మెరుపుల మధ్య వెలుగుల మధ్య యముండా అంటూ ప్రత్యక్షమవుతూ ఉండటంతో ఆరు యమధర్మరాజుని చూడలేక చేతులు కళ్ళకు అడ్డు పెట్టుకొని రాజుగారు రాజుగారు అంటూ చూస్తూ ఉంటుంది. ప్రభు, మీరు చెప్పినట్లే ఈ బాలికని నేను తీసుకువచ్చేసి తిని, ఈ బాలిక వచ్చేసింది నాతో పాటి అని గుప్తా గారు యమధర్మరాజుకి చెప్తూ ఉంటారు. ఆరు చాలా బాధపడుతూ యమధర్మరాజు ముందు నిల్చొని ఉంటుంది. ఇలా ఫైనల్గా అయితే ఆరుని మళ్ళీ యమలోకానికి తీసుకువచ్చారు. ఈ బాలిక ఆత్మ జీవితంలో పెద్ద అద్భుతమే జరగనుంది, అందుకే ఇప్పుడు ఈ బాలిక ఈ యమలోకానికి వచ్చి ఉన్నది అని యమధర్మరాజు గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. మరి ఆరు ఆత్మ జీవితంలో జరగనున్న ఆ అద్భుతం ఏంటి, మళ్ళీ ఆరు భూలోకానికి ఎలా తిరిగి వస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.